ప్రత్యేక అతిథి అని చెప్పుకున్నప్పటికీ రక్తంలో రక్తం, మాంసంలో మాంసం, అడుగులో అడుగు అయినటువంటి అన్న వీరేశన్నకి, అలానే అపారమైనటువంటి అనుభవంతో అంబేద్కర్ యొక్క ఆరాటాన్ని నరనరాన పొడిగిపుచ్చుకొని మనందరికీ అవసరమైనప్పుడు అవసరమైన సలహాలని అందిస్తూ మనకు అండగా ఉండేటటువంటి నల్ల సూర్యప్రకాష్ అన్నకి, అలానే అంబేద్కర్ అన్నంటే మీకు దాదాపు ఇంటిలో ఒక ఒక అన్న లాంటి వాడు, అలా ఉన్న మన జిఆర్ అంబేద్కర్ అన్నకి, తర్వాత Dalit intellectuals intellectual collective D I C అని ఒక నేషనల్ లెవెల్లో ఒక కలెక్టివ్ని స్టార్ట్ చేసి దాని మీద అద్భుతమైనటువంటి చాలా విలువైనటువంటి సైద్ధాంతిక పత్రాలని ప్రచురించి అనేక సదస్సుల్ని దేశవ్యాప్తంగా మరియు అంతర్జాతీయంగా కూడా కొన్ని సభలలో మరి చేసినటువంటి మనకు తమిళనాడు నుంచి వచ్చేసిన మిత్రుడు, మరి రక్త సంబంధికుడైన లక్ష్మణ్ సారు, డాక్టర్ లక్ష్మణన్, ఆయన రిటైర్డ్ ప్రొఫెసర్, ఆయనకి, అలాగే మరి గౌతమ్ అన్న గౌతమ్ అన్న చెప్తుంటారు వాళ్ళు, గౌతమ్ అన్న, ఇంకా చాలా మంది మిత్రులు ఎవరైతే ఉన్నారో ఎవరు అందరికీ పేరు పేరున ఆహ్వానం మరియు ఇక్కడికి వచ్చినందుకు, తర్వాత నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ముఖ్యంగా వాళ్ళకి, అలానే మీరున్నటువంటి మీ ఇక్కడికి వచ్చిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు చెప్పుకుంటూ చాలా క్లుప్తంగా, సాధ్యమైనంత చాలా క్లుప్తంగా ఈ ఈ యొక్క దీని యొక్క ఉద్దేశం ఏమిటి, నేపథ్యాన్ని చాలా బ్రీఫ్గానే నేను చెప్తాను. సో రాజకీయ పరిజ్ఞానంతో అనేక మంది దీనికి ఉన్నటువంటి అండలతో ఈ రోజున ఈ యొక్క రూపానికి వచ్చిందని మాత్రం ఒక్క వాక్యంలో నేను చెప్తున్నాను. దీనిలో పోయే ముందు మన దళిత లీడర్ అంటే ఎవరు అని కొన్ని ప్రశ్నలు వచ్చినాయి. దాని సమాధానం కూడా నిస్సందేహంగా వెంటనే దళిత లీడర్ అంటే ఎవరంటే అంబేద్కర్.
మరి అంబేద్కర్ దళిత లీడర్ అంటే అసలు అంబేద్కర్ దళిత లీడర్ కానీ అంబేద్కర్లో ఉన్నటువంటి ఆ యొక్క మెయిన్ కోర్ ఏమిటి అనేటటువంటి దాన్ని మనం ఒకసారి చూస్తే ఆయన ఒక మాట అంటాడు, చాలా నేను ఇందులో ఒకటి తీసుకుని నేను, if you want to gain self respect, change the system that makes you lose it. అంటే నువ్వు నిజంగా ఆత్మగౌరవంతో బతకాలి, ఉండాలి అంటే ఆ ఆత్మగౌరవాన్ని అణిచివేసేటటువంటి, అడుగడుగునా దాన్ని చంపేటటువంటి ఏదైతే అది ఆ యొక్క వ్యవస్థ ఉన్నదో, ఆ సిస్టమ్ ఉన్నదో, దాన్ని ఓడించకుండా, మూలించకుండా నీ ఆత్మగౌరవం నిలబడదు. అందుకోసం దళిత పోరాటాలన్నీ ఆత్మగౌరవ పోరాటాలు. ఆత్మగౌరవ పోరాటం అంటే మనం మన మీద మనం మన కోసం పోరాటం కాదు, మన ఆ యొక్క ఆత్మగౌరవం ఎవరైతే మనం ఉందో దాన్ని ఎవరైతే అణిచివేయాలని చూస్తున్నారో దాన్ని మనం ఆ సిస్టాన్ని బద్దలు కొట్టేటటువంటి పోరాటమే దళిత ఆత్మగౌరవ పోరాటం. అంబేద్కర్ యొక్క ఇంకో లక్షణం ఏంటి? ఈ scholar and intellectual. Ambedkar is great scholar and intellectual. ఎంత మేధస్సు, లా మేకర్, తర్వాత యాంటీ కాస్ట్ రాడికల్. ఒక ఇంపార్టెంట్ యాంటీ కాస్ట్, మొత్తం ఇక్కడ ఉన్నటువంటి కుల వ్యవస్థలో ఉన్నటువంటి అన్ని యొక్క మూలాలని వాటి అన్నింటిని కూడా తుత్తునియలు చేసి మొత్తం వాటిని మొత్తం చేసి ఇట్లా చూపించినటువంటి వాడు. అది మరొకటి అద్భుతమైనటువంటి పొలిటికల్ ఆర్గనైజర్. అంతేకాకుండా ఒక spiritual leader, is a model of a spiritual leader. మహిళల యొక్క అభ్యున్నతిని, మహిళల యొక్క అవసరాన్ని దానిలో ఆయన గుర్తెరిగినటువంటి వాడు. మరి ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, ఎందుకు మనం గుర్తు చేసుకోవాలంటే, నిజంగా ఒక దళిత లీడర్ కావాలి అని అంటే ఈ యొక్క ఆస్పెక్ట్స్లో మనం ఖచ్చితంగా మన యొక్క దృష్టిని మనం కేంద్రీకరించాలి. నాలెడ్జ్ ఉండాలా, ఇంటలెక్చువాలిటీ ఉండాలా, చట్టాలు ఉండాలా, అన్నింటిలో చేసి దీనిలో మనం దాన్ని చేసినప్పుడే మనం ఆ నిజమైనటువంటి అంబేద్కర్ వారసత్వం కలిగినటువంటి దళిత నాయకులుగా మనం ఉండే అవకాశం ఉంది. అందుకే ఆయన ఒక మనకి ఒక మంత్రం లాంటిది చెప్పాడు, ఎడ్యుకేట్, యాజిటేట్, ఆర్గనైజ్. దీనికి రకరకాల ఇంటర్ప్రిటేషన్స్ ఉన్నాయి. చాలా సింపుల్గా ఎడ్యుకేట్ అంటే చదువుకోవటం, డిగ్రీ తీసుకోవటం, లేకపోతే ఇంకోటం ఇంకోటి ఏమి ఉండవు. కానీ మనం ఈ ఎడ్యుకేట్ చేయటంలో మనం ఎడ్యుకేట్ కావటం, తర్వాత మన యొక్క దళిత సమాజాన్ని ఎడ్యుకేట్ చేయటం, తర్వాత వాళ్ళని ఆర్గనైజ్ చేయటం, ఈ యొక్క కుల వ్యవస్థకు వ్యతిరేకంగా ఐక్యం చేయటం. సో ఈ దీన్ని ఈ యొక్క ఈ మూడు పదాలని ఒక దాదాపు మూడు గ్రంథాలుగా మనం చూడవచ్చు. ఈ మూడు గ్రంథాలు, ఈ యొక్క మూడు పదాలు ఉన్నటువంటి బలం, ఆ యొక్క మంత్రం, ఆ యొక్క ఫోర్స్ ఏతుందో దాన్ని మనం అధ్యయనం చేయటం కూడా అవసరం అని చెప్పేసి కూడా ఈ మేము అనుకోవడం జరిగింది.
ఇక నెక్స్ట్ పోతే ఇంకొకటి ఉన్నది, let us not bow our heads before any god or religion which humiliates us. మనల్ని అవమానించేటటువంటి ఏ యొక్క మతానికైనా ఏ యొక్క దేవుడికైనా మనం తల వంచవద్దు. ఇది పెరియార్. జ్యోతిరావు ఫూలే అంటాడు, the powerful and the learned have always taken care to keep the weak and the ignorant in a state of permanent subjugation. ఎవడైతే అధికారంలో ఉన్నటువంటి వాడు, బలమైనటువంటి వాడు ఉంటాడో, బలహీనుల్ని బలహీనులుగానే ఉంచడం కోసం ప్రయత్నం చేస్తాడు, బలహీనులుగా నడిచివేయడం కోసం ప్రయత్నం చేస్తాడు. అప్పుడే అతని యొక్క బలంగానే అధికారంగా నిలబడిద్దని ఫూలే అంటాడు. అధికారం కోసం తమ లక్ష్యాన్ని నమ్ముకోకూడదు, అధికారాన్ని లక్ష్యానికి ఉపయోగించే నాయకులు కావాలి అనేసి మన కాన్షీరామ్ అంటాడు. సో ఇట్లా మనం చూసినప్పుడు మన దేశంలో మన యొక్క సమాజం నుంచి వచ్చిన వీళ్ళు, ఇంకా మాల్కమ్ ఎక్స్ అని ఒక ఆఫ్రికన్ అమెరికన్ రెవల్యూషనరీ లీడర్ కూడా ఏమంటాడంటే, you cannot separate peace from freedom because no one can be at peace unless he has his freedom. స్వేచ్ఛని యొక్క శాంతిని ఏదైతుందో ఈ రెండింటిని వేరు చేసి చూడలేము. ఎందుకంటే నీకు స్వేచ్ఛ లేనప్పుడు నువ్వు శాంతంగా బతకలేవు, శాంతంగా జీవించలేవు. కాబట్టి ఈ స్వేచ్ఛ, ఈ యొక్క ఈ ఫ్రీడమ్ అండ్ పీస్ అనేటటువంటిది రెండు కూడా ఇంటర్ట్వైన్డ్ అనేసి ఆ మాల్కమ్ ఎక్స్ అంటాడు. ఇట్లా పోయినప్పుడు చూస్తే ఇక ఫైనల్గా ఏమిటంటే ఒకటి డాక్టర్ మార్టిన్ లూథర్ కింగ్ అనేటువంటి ఒక మాటను కూడా మనం గుర్తు చేసుకుందాం. ఆయన ఏమంటే, నిజమైన నాయకుడు ఏకాభిప్రాయం కోసం అన్వేషకుడు కాదు. జాగ్రత్త వినాలండి. నిజమైన నాయకుడు ఏకాభిప్రాయం కోసం అన్వేషించే మనిషి కాదు, ఏకాభిప్రాయాన్ని రూపొందించేవాడే నిజమైన నాయకుడు. సో ఆ ఏకాభిప్రాయాన్ని రూపొందించేటటువంటి యొక్క నైపుణ్యత, దానికి సంబంధించినటువంటి సైద్ధాంతిక పరిజ్ఞానం, దానికి సంబంధించిన రాజకీయ చైతన్యం, ఇవన్నీ కలిసినటువంటి యొక్క మనిషి ఏదైతే ఉంటుందో దాన్ని ఆయన Martin Luther King, African American civil liberties leader, ఆయన ఈ మాట అంటారు అనమాట. సో దానికోసం ఒక ఏకాభిప్రాయాన్ని మనం సాధించడం కోసం లేకుండా అది కాకుండా దాన్ని వెతుక్కుంటూ పోవటం కాకుండా దాన్ని చేయాలా, అది కూడా ఒక స్ఫూర్తిగా తీసుకొని ఈ యొక్క దళిత నాయకత్వ వేదికని లో అది కూడా ఒక భాగంగా తీసుకోవడం జరిగింది. ఇంకా మన యొక్క రీసెంట్ కాంటెంపరీకి వచ్చినప్పుడు రోహిత్ వేముల సెంట్రల్ యూనివర్సిటీ స్కాలర్ ఒక మాట ఏమంటాడంటే, the value of a man was reduced to his immediate identity and nearest possibility. అంటే ఒక మనిషి యొక్క విలువని తమకు ఇప్పుడు ఇమ్మీడియట్గా తక్షణంగా ఉన్నటువంటి ఒక అస్తిత్వానికి కుదించడం అయింది. అంటే సింపుల్ దాన్ని విడమర్చి చెప్పాలంటే, నువ్వు ఒక పెద్ద శాస్త్రవేత్త కావచ్చు, నువ్వు పెద్ద రాజకీయ నాయకుడు కావచ్చు, నువ్వు పెద్ద మేధావి కావచ్చు, పెద్ద కళాకారుడు కావచ్చు, కానీ అవన్నీ ఇదేమి గుర్తించకుండా నేను ఒకటే ఏంటంటే నువ్వు దళితుడు, మాదిగోడివి, మాలోడివి, డక్కలోడివి అని ఆ యొక్క ఐడెంటిటీకి నిన్ను కుదించి మరొక దానికి చూడకుండా చేసేటువంటి ఏందో దాన్ని రోహిత్ వేముల చాలా స్పష్టంగా చెప్పారు. అంటే ఇది ఇవన్నీ ఎంత మనం గొప్పవాళ్ళు అయినా, ఎంత మన పరిజ్ఞానం ఏమన్నా సరే దాన్ని ఎక్కడ గుర్తించరు. ఉదాహరణకి నేను చెప్తాను, నన్ను ఎక్కడికి పోయినప్పుడు నన్ను ఎవరు ఎట్లా పరిచయం చేస్తారు తెలుసా? లెల్లే సురేష్ అంటే మంచి డప్పు ఆర్టిస్టు, ఇంటర్నేషనల్గా కూడా చాలా పెర్ఫార్మెన్స్ ఇచ్చాడు, ఆయన చాలా మంచి టీం ఉంది, చాలా ఈ డప్పు మాదిగోడు అనేది చెప్పకుండా అనమాట అదనమాట. సో డప్పు ఇది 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 అని చెప్పి చెప్తారు తప్పితే వీడు కూడా కాస్త ఆలోచించగలిగేవాడు, వీడు కూడా కాస్త రాయగలిగేవాడు, వీడు కూడా కాస్త మాట్లాడగలిగేవాడు, ఇది ఎక్కడ ఉండదండి. సింపుల్ స్ట్రైట్ ఏంటంటే రైట్ ఇది అనేసి చెప్పడం అన్నమాట. సో ఇది ఆ రోహిత్ వేముల చేశాడనమాట. అందుకోసం ఈ యొక్క ఇటువంటి వాళ్ళని యొక్క స్ఫూర్తినిగా తీసుకొని ఈ యొక్క దళిత నాయకత్వ వేదికని ఈరోజు మనం దాని గురించి మనం మాట్లాడుకోవడం జరిగింది. తర్వాత ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ గురించి నేను చెప్పక్కర్లేదు. భారతదేశంలో ఎటువంటి సిచ్యువేషన్ ఉంది, ఎలాంటి భయంకరమైన పరిస్థితుల్లో మనం ఉన్నాం అనేటువంటి నేను చెప్పనక్కర్లేదు. ఈ రోజున పెళ్లి చేసుకున్నా, కాపురం చేసినా, అన్నం తిన్నా, నీకు నచ్చిన కూర వండుకున్నా, నచ్చిన మాంసాన్ని తెచ్చుకున్నా, ఎటువంటి బట్టలు కట్టుకున్నా మనం చూస్తూనే ఉన్నాం భయంకరంగా భయంకరంగా హింసలు ఇవన్నీ చేస్తా ఉన్నాం, అవన్నీ చూస్తున్నాం. నేను వాటి ఆ యొక్క డీటెయిల్స్ పోవట్లేదు ఆ యొక్క దుస్థితి గురించి. కానీ ఒకే విషయం చెప్తున్నాను, దీని వెనుక ఉన్నటువంటి యొక్క ఆ యొక్క ఏదైతే ఆ యొక్క రాజకీయ సాంఘిక నేపథ్యం ఉందో దాన్ని మాత్రం మనం జాగ్రత్తగా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. అది అది ఏమిటి అని అంటే, ఈ రోజున మతం, రిలీజియన్, ఈ యొక్క మతం అనేటటువంటి దాన్ని ఒక ఒక దానిగా తీసుకొచ్చారు. కానీ యాక్చువల్లీ ఇవాళ మతం అనే దాని మతం లేదు. యాక్చువల్లీ మతోన్మాదం అన్నది. What is the difference ఏంటి మతానికి, హిందూ మతానికి హిందుత్వానికి తేడా ఏంటి? ఇప్పుడు మనకున్నది హిందుత్వమే, హిందూ మతం లేదు. ఏమిటి హిందుత్వం? హిందూ అనేటటువంటి ధార్మికం, అది ఒక వ్యక్తిగతమైనటువంటి విషయం, వాడు ఏమైనా చేసుకుంటాడు ఏమైనా చేసుకుంటాడు అది సంబంధించింది. కానీ ఎప్పుడైతే ఆ యొక్క హిందూ మతం హిందుత్వం అయిపోయిందో అది అక్కడ రాజకీయం అయిపోయింది. That's the politics.
Politics Hindu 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 హిందుత్వం కావటం అనేటువంటిది it is political religion, politics, political religion. Islamic Islam వేరు, ఇస్లామిక్ వేరు. సో ఈ యొక్క దీన్ని మనం అర్థం చేసుకునే వాళ్ళు చేసినప్పుడు ఏంటి దీని యొక్క ఎసెన్స్ ఏంటంటే, మేము తప్ప ఇంకెవడు ఇక్కడ ఈ దేశంలో ఉండటానికి వీల్లేదు. ఉంటే ఉండండి, లేదా చావండి. ఒకళ్ళు ఉండదలుచుకుంటే అణిగి మణిగి ఉండండి. ఇదే కదా సారాంశం. ఇవాళ అది ఒకటి మనకి అది భయంకరంగా వస్తున్నటువంటి దృష్టి ఉంది. ఇక రెండవది వచ్చేసి ఇంకొక విషయం నేను ఇక్కడ ఏంటంటే, ఇప్పుడు ప్రస్తుతం అయితే మతం అనేటువంటి ఒక సోషల్ ఆర్డర్గా మారిపోయింది. మతం మతంగా లేదు. మరి మతం మతంగా ఉంటే ఏంటి? దేవుడి ముందు అందరూ కూడా సమానం, సమాజంలో అందరూ సమానం, మనిషికి మనిషి కూడా సమాజం సమానం. మరి ఈ అంశాలు ఇప్పుడు ఎక్కడా లేవు. ఇప్పుడు ఉన్నదాన్ని ఏమిటంటే ఇది. అందుకోసం ఏమైంది, ప్రతి పండగని, ప్రతి ఒక్క సంస్కృతి, ప్రతి ఒక్క ఒక రిచువల్ని, ప్రతి దాన్ని కూడా దాన్ని దాన్ని పొలిటిసైజ్ చేసి ఇది చేసి ఏంటంటే దాన్ని వాళ్ళు చేస్తున్నారు. ఎవరు చేసేదంటే దీని వెనుక మొత్తం చేసేది ఎవరంటే ఒకటి ఉన్నది ఏంటంటే మైనారిటీస్ని మైనారిటీస్తోనే నిర్మూలించాలి, మైనారిటీస్ని మైనారిటీస్తో నిర్మూలించాలి. మరి దళితులు ఎవరు? దళితులు కూడా మైనారిటీలే. నేను ఆ విషయాన్ని తర్వాత వస్తాను. బట్ మైనారిటీని మైనారిటీ చేసేస్తా అంటే దీన్ని ఇప్పుడు చూస్తే ఎవరు మీరు చూడండి జనరల్గా ఇప్పుడు అంతా కూడా ఒకప్పుడు శూద్రులుగా మనం చెప్పుకొని ఈ యొక్క కుల వ్యవస్థలోకి ఆకరణ ఉన్నటువంటి శూద్రులు బీసీలు ఎవరైతే ఉన్నారో ఇవాళ వాళ్ళు హిందూ హిందూ యొక్క దాన్ని చేస్తారు. కానీ వాళ్ళు హిందూ మతాన్ని రిప్రజెంట్ చేస్తలేదు, హిందూ మతంలో ఉన్న దాని ధార్మికత్వాన్ని తీసుకోలేదు. అందులో ఉన్నటువంటి ఏదైతే ఒక ఉన్మాదం ఏదైతుందో, ఆ యొక్క పొలిటిక్స్ ఏదైతుందో దానిలో భాగమయ్యాలని చేస్తున్నారు. అదే ప్రతి ఒక్కరు పెద్ద పెద్ద బొట్లు పెట్టుకోవడం, లేకపోతే అవి ఇవి ఇవి అనేటువంటిది మనం చూస్తూ ఉన్నాం. దళితులు అట్లే ఉన్నారు. సో ఇది ఈ యొక్క సిచ్యువేషన్ కూడా మనం దాన్ని మనం గుర్తుంచుకోవాలి. కాబట్టి నెక్స్ట్ మరి దళితులు కూడా నేను ఇప్పుడు మైనారిటీలు అని ఒక వర్డ్ వాడాను. దళితులు ఎవరు నిజంగానే మైనారిటీలు అని నేను అంటున్నాను. ఎందుకనంటే దళితులు హిందూ సమాజంలో కానీ హిందూ వ్యవస్థలో కానీ భాగం కాదు కాదు. ఎందుకంటే మన గుళ్ళోకి రానీరు, వాళ్ళ మనుషులు మనం పెళ్లి చేసుకునే పరిస్థితి లేదు, అంచం కంచం పొత్తు లేదు, మంచం పొత్తు లేదు, ఏ పొత్తు లేదు, ఎక్కడా లేదు, మొత్తం కూడా మనం దూరంగా పెట్టిన పరిస్థితి ఉన్నది. కాబట్టి నువ్వు అసలు ఇందులో ఎప్పుడు కూడా దీంట్లో భాగం కాదు, not at all part of it. కాబట్టి అందులో నీకు సమస్య లేదు, మనం హిందువులం కాదు. కాకుండా ఉన్నప్పుడు అప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా ఈ యొక్క సపరేట్ ఎలక్టోర్స్ అనేటువంటి ప్రత్యేక ఎన్నికలు అనేటువంటి అంశాన్ని కూడా ఎందుకు ముందు తెచ్చాడంటే, దళితులు మైనారిటీ, ఎందుకంటే అప్పుడు సిక్కులకి ప్రత్యేక ఎన్నికలు ఉన్నాయి, రిజర్వేషన్ ప్రత్యేక ఎన్నికలు, ముస్లిం ఇస్లాం ముస్లిం ముస్లింలకు ఉన్నది, తర్వాత ఆంగ్లో ఇండియన్స్కి ఉంది. ఇట్లా ఎవరైతే మైనారిటీలుగా ఉన్నారో ఆ మైనారిటీలు అందరూ కూడా ఆ యొక్క రిజర్వేషన్ని ఆయన యొక్క ప్రత్యేక ఎన్నికలు ఉండాలనేది ఆయన పట్టుకుని వచ్చాడు. అప్పుడు గాంధీ ఏంటంటే దళితులు మైనారిటీలు కాదు, వీళ్ళు హిందూ సమాజంలో భాగం అని చెప్పేసి మనకు అక్కడ ఉన్నటువంటి ఆ లేబుల్ తీసేసి మైనారిటీ దాన్ని తీసేసి ఆయన దీన్ని చేసి ఇది వీళ్ళు కూడా మాలో భాగమే, వీళ్ళు కూడా హిందువులే అని తీసుకొచ్చి దాన్ని మనకి దూరం చేశారు. అదొక అదొక చారిత్రాత్మకమైనటువంటి నష్టపోయిన అంశం. మనం దాన్ని మనం మరొక సందర్భంలో మనం డీటెయిల్గా మార్చుకో మాట్లాడుకోవచ్చు. కాబట్టి మనం ఏంటంటే ఇప్పుడు దళితులుగా across all political parties, across all religions, across all regions, అన్ని ప్రాంతాల నుంచి అన్ని యొక్క మతాల నుంచి అన్నిటిని బట్టి కూడా మనం ఏం చేయాలంటే ఈ యొక్క దళితులను దళితులుగా ఐక్యం కావాలి. నువ్వు నీ మతం ఏదైనా కావచ్చు, నీది ఇంకేదైనా కావచ్చు, ఏమైనా కావచ్చు, దళితులు దళితులుగా అయినప్పుడు మాత్రమే. మన చరిత్ర కూడా చూసుకుంటే if you మీరు కనుక క్రిస్టియన్ మతం తీసుకున్నారనుకోండి, తీసుకోవద్దని అన్నట్లయితే ఏదో ఏ మతం తీసుకుంటే that is your choice. కానీ క్రిస్టియన్ మతంలో కనుక మనం పోతే తీసుకుంటే మనల్ని మనం కూడా క్రిస్టియన్ లాగానే ఉండాలనుకుంటాం, ఎదుటివాడు కూడా క్రిస్టియన్ లాగానే చూస్తాడు. కానీ ఎదుటివాడికి క్రిస్టియన్ అంటే క్రిస్టియన్ కాదు తెలుసు, వీడు మాలోడో మాదిగోడు ఇంకోడు ఇంకోడు అని చెప్పేసే ఉంటుంది. కానీ పైకి మాత్రం పొలిటికల్ ఆస్పెక్ట్లో నేను క్రిస్టియన్గా చూస్తాను, పొలిటికల్ ఆస్పెక్ట్. నెక్స్ట్ అంటే నువ్వు ఈవెన్ బుద్ధిజంలో కన్వర్ట్ అయ్యనుకోండి, బుద్ధిజంలో కన్వర్ట్ అయితే కూడా పొలిటికల్ ఆస్పెక్ట్లో నిన్ను బుద్ధిస్ట్గా గుర్తిస్తారు, కానీ ఎసెన్స్లో మాత్రం నువ్వు దళితుడివి అవుతావు. ఇటు నువ్వు ఏ మతంలో ఏమైనా సరే నీకు లేదు. ఇక హిందూ మతంలో నీకు పోవాలంటే నీకు ఛాన్స్ లేదు, అవకాశమే లేదు. అవకాశమే లేని దగ్గరేమో నిన్ను హిందువుగా అంటారు. అవకాశం ఇక్కడ లేదు కాబట్టి వేరే దానిలోకి వెళ్తాను, వేరే దానిలో చూసుకుంటానంటేనేమో పొలిటికల్గా నువ్వు ఎక్కడ చేసేసి అక్కడ దాన్ని దాన్ని ఇస్లాంలో పోయినా క్రిస్టియన్లో పోయినా ఏం చేసినా కూడా మైనారిటీ అంటారు. కానీ బాబు ఏంటంటే నువ్వు బేసికల్గానే నువ్వు మైనారిటీ, దళితులు అనేదే మైనారిటీ. కాబట్టి ఈ యొక్క మైనారిటీలకు సంబంధించి దీన్ని కూడా తీసుకొని ఈ ప్రత్యేక ఎన్నికలకి అంబేద్కర్ ప్రపోజ్ చేసిన దానికి ఈ మైనారిటీ అనేటువంటి దానికి చాలా అవినాభావ సంబంధం ఉంది. ఆయన అప్పుడు దాన్ని ప్రపోజ్ చేసిన ఈ మైనారిటీలు అందరూ కూడా ఐక్యం కావాలా, ఈ మైనారిటీలు అందరూ కూడా వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల్లో ఆ యొక్క ప్రతినిధులు ఎన్నుకుంటే వాళ్ళు ఖచ్చితంగా ఈ యొక్క ఆ యొక్క సమాజాలకి జవాబుదారీగా ఉంటారు. ఉండటమే కాకుండా ఈ మైనారిటీ అందరూ కలిస్తే కూడా ఒక మెజారిటీగా ఒక ఫోర్స్గా కూడా ఉండే అవకాశం ఉంటుందని చెప్పేసి అది రాజకీయ యొక్క చైతన్యానికి ఒక తొలిమెట్టుగా అని చెప్పేసి అంబేద్కర్ భావించాడు. సో ఆ విధంగా అదొక అంశంగా మనం చూడాలి. ఇంక చివరిగా ఏమిటంటే